హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అందరూ బాగున్నట్లయితే నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. మీ అందరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ అయితే ఒక సింపుల్ చికెన్ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అండ్ అలాగే నా miscarriage story అయితే మీతో చెప్పాలి అని అనుకుంటున్నాను. ఇది ఎంతో కొంతమందికి అయితే యూజ్ అవుతుంది. నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయకుండా ఉంటారని సింపుల్ చికెన్ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆనియన్స్, టమోటా మగ్గించుకొని మనం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇంకా నా miscarriage స్టోరీలోకి వచ్చే మాట అయితే నాకు మ్యారేజ్ అయిన ఒక వన్ మంత్కే నాకు ప్రెగ్నెన్సీ అందిందనమాట. మాది ప్రెగ్నెన్సీ అందింది. మా హస్బెండ్ ఏం చేశారంటే ఈవెన్ చెక్ చేసుకున్న ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అండ్ మా అందరికీ చెప్పాడనమాట. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కదా, మేము లవ్ మేము మ్యారేజ్ చేసుకోవడం మా టూ బోత్ సైడ్స్ ఫ్యామిలీస్కి అయితే ఇష్టం లేదనమాట. వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారు, మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతో మా వారైతే అందరికీ చెప్పారనమాట. పెద్దవాళ్ళు అంటారు కదా, త్రీ మంత్స్ వరకు అయితే ఎవరికి చెప్పకూడదు అనని. మేము చేసిన ఫస్ట్ మిస్టేక్ అయితే అదే అనమాట. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసేసి కొద్దిగా జీరా వే అవి మిక్సీ పట్టేసినా కదండి, చూసారు కదా మీరు. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్స్, టమోటా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, యాలకులు అవన్నీ వేసి అయితే మిక్సీ పట్టాను కదా. అదే ఆ పేస్ట్ అయితే ఇప్పుడు ఆయిల్లో మగ్గిస్తుంది అనమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. చెప్పారని చెప్పాను కదా, మా హస్బెండ్ చెప్పిండని చెప్పినా కదా. తర్వాత మా అత్తయ్య వాళ్ళు ఏమన్నారంటే, మా చిన్న అత్తయ్య వాళ్ళు ఒక త్రీ మంత్స్ వరకు అయితే హాస్పిటల్కి వెళ్ళొద్దు, ఇప్పుడే ఎందుకులే, మూడో నెల స్కానింగ్ ఉంటుంది కదా అప్పుడు వెళ్ళండి అని అన్నారనమాట. వాళ్ళు ఎందుకు చెప్పారో రీజన్ అయితే నాకు తెలియదు, కానీ పెద్దవాళ్ళు అంటే ఇంతకు ముందు కాలంలో నైన్ మంత్స్ వరకు, ఫిఫ్త్ మంత్ అట్లా ఏదో స్కాన్స్ వరకే చూపించుకునే వాళ్ళు, కానీ తర్వాత చూపించుకోరు కదా. సరే ఎందుకైనా మనకు మన మనకైతే జీరో నాలెడ్జ్ అనమాట. నాకైతే ఏం తెలియదు ప్రెగ్నెన్సీ గురించి. సరే పెద్దవాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి మేమైతే వెయిట్ చేసామన్నమాట. ఇంకొక త్రీ కంప్లీట్ అయ్యి ఒక టెన్ డేస్లో త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ పడుతుంది అనంగా మేమైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మా ఎన్టీ స్కాన్ అయితే మేడం తీసి మీ ఇద్దరిది మేనరికమా లేకపోతే చాలా క్వశ్చన్స్ వేశారనమాట. అవేం లేదు మేడం, మేము మంచిగానే ఇట్లా మా మామూలు మ్యారేజ్, మేనరికం ఏం కాదు అని అయితే చెప్పాము. రిపోర్ట్స్ తీసుకొని అర్జెంటుగా మీరు మీ గైనకాలజిస్ట్కి వెళ్ళి కలవండి అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి మా హస్బెండ్కి తెలిసిన అన్న ఉంటే వాళ్ళ వైఫ్ అక్కడే చూపించుకుంటారనమాట. ఆ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మేడం చూసి హార్ట్ బీట్ లేదమ్మా, డిఎన్సీ చేయాలి అని అయితే చెప్పారు. ఆ హార్ట్ బీట్ ఒక సిక్స్ వీక్స్ వరకు అయితే ఉనింది, ఇప్పుడు లేదు హార్ట్ బీట్, కంపల్సరీ డిఎన్సీ చేయాలి అని అని చెప్పి చెప్పారనమాట. అది అంటే అక్కడ నేను చేసిన తప్పేంటి, త్రీ మంత్స్ వరకు హాస్పిటల్కి వెళ్ళకపోవడం నేను చేసిన తప్పని నాకు అప్పుడు అర్థమైంది. మేడం ఇంకో మాట కూడా అన్నారు, ఒక టూ వీక్స్ కానీ వన్ వీక్ ముందు కానీ వచ్చింటే మెడిసిన్ ద్వారా హెల్తీగా ఉండేది మంచిగా అని చెప్పి చెప్పారనమాట. సరే ఇంకా మన తలరాతలో లేదు కాబట్టి మనం ఏం చేయలేమని అయితే మేము సైలెంట్గా సాడ్గానే ఇంటికి వచ్చామన్నమాట. అండ్ ఇంకొక సెకండ్ ఒపీనియన్ కోసం కూడా ఒక టూ హాస్పిటల్స్ కూడా తిరిగామన్నమాట. అక్కడ కూడా మేడం అదే చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి తర్వాత డిఎన్సి అయితే చేయించుకున్నా అనమాట. ఇదండి నా miscarriage story. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి ఆ పేస్ట్ అంతా వేసాం కదా, తర్వాత చికెన్ అయితే వేసేసాను అనమాట. చికెన్ వేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నా అండి. నిజం చెప్తున్నా, లో ఫ్లేమ్లో చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి, కానీ టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. టైం చాలా తీసుకుంటుంది అనమాట. ఓకేనా? ఆయిల్ పైకి వచ్చేంత వరకు వాటర్ వాటర్ వస్తాయి కదా ఫస్ట్ కొంచెం, ఆ వాటర్ ఇంకిపోయేదాన్ని ఇంకొంచెం వాటర్ కావాలనుకుంటే మనం గ్రేవీ కోసం ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ వాటర్ని యాడ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి మనం మగ్గించామంటే సూపర్ డూపర్గా చికెన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు కొంచెంగా వాటర్ అయితే వేస్తున్నా. ఇప్పుడున్న జనరేషన్స్లో ఫస్ట్ మనం కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఈవెన్ డెలివరీ అయ్యే టైం వరకు కూడా ప్రతి మంత్ హాస్పిటల్ చెకప్స్, ఈవెన్ కొంతమందికి అయితే ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి కూడా చెకప్స్ ఉంటాయి. కానీ నాకు ఆఫ్టర్ అది miscarriage అయిపోయిన తర్వాత తర్వాత నా బాబు టైంలో నాకు తెలిసింది అనమాట. ముందు ముందు నా ప్రెగ్నెన్సీ story కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా చూడండి లాస్ట్కి అయితే చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. చికెన్ రెడీ సింపుల్గా. ఉంటానండి, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.